హాయ్ అండి, నమస్తే. Welcome to V G R S Telugu vlogs. నేను మీ సౌజన్య. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో నా మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా ఉదయాన్నే అయితే బయట బయటంతా ముగ్గేద్దామని చెప్పేసి బయటంతా కడిగేసి ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నానండి. గడపలకైతే నిన్న గడపలు అది పూదిచ్చి పెట్టుకున్నానండి. సో పిల్లలైతే పైనంతా తొక్కేశారండి. తొక్కేసి ఇంకా నా మా చిన్న కొడుకు అయితే ఇంకా రుద్దేశాడు. సో పై పైన అంతా కడిగేసి మళ్ళీ కింద గడప వరకు కొంచెం పసుపు పూసేసి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. సో ఈ ముగ్గు డిజైన్ బాగుందా లేదా అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో బయట అయితే ముగ్గు అయితే వేసేసుకొని ఇంట్లో పని అయితే చూసుకుంటానండి. అయితే నేను ఎంత అందంగా వేసుకున్నా పిల్లలతో అసలు ఉండట్లేదండి. పిల్లలు అటు తిరుగుతా ఇటు తిరుగుతా తొక్కేస్తూ ఉన్నారు. తొక్కేసేది అటు పక్కన పెడితే ముగ్గన్న తర్వాత తొక్కకుండా ఉండరు. గడపలు అయితే ఎక్కువగా గడపల దగ్గర కూర్చొని ఆడుతా అదంతా తుడిచేస్తూ ఉన్నారండి. సో కొంతమంది చిన్నపిల్లలు ఇలాగే ఉంటారండి. మా పిల్లలు అయితే అల్లరే చేస్తారు. మీ ఇంట్లో కూడా ఇలా ఉన్నారా లేదా అని నాకు కామెంట్ చేయండి. సో గడపకైతే వేశాను కదా, ఆలోపే చూడండి మా పెద్దోడు వచ్చేసి ఇంకా చుట్టూ చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉన్నాడు. సో వాడిని అరుస్తా పెట్టుకుంటా వచ్చాను. సో పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నానండి. అంటే పసుపు కుంకుమ కాదండి, కలర్ ఉంటుంది కదా, పసుపు రంగు ఎరుపు రంగు ఉంటుంది కదా, అదైతే వేసాను. బాగుంటుంది, వీడియోకి బాగుంటుందని వేసానండి. సో నార్మల్గా అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటాను గడప వరకు. సో ముగ్గు అయితే ఇంకా వేస్తున్నాను. ముగ్గు వేసేది అంటే ఆ తడి మీద కనిపించదు కదా, అందుకనేసి ముగ్గు అయితే వేసేది చూపించలేదు. సో ఈ రోజు అయితే చిన్నదిగా ఏదో గీసేసానులేండి. సో ఇదైతే వేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో వంట పని అయితే చేసుకోవాలి. సో ఈరోజు అయితే వంట వీడియోస్ ఏం లేవండి. సో వంట వీడియోస్ కాకుండా నార్మల్గా నా పని వీడియోస్ అయితే చూపించాను. సో ఇక్కడైతే కాఫీ పెట్టుకుందామని వచ్చాను. వచ్చేసరికి చిన్నోడైతే వచ్చి ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు. సో వాడిని అయితే స్టవ్ దగ్గర కూర్చోబెట్టుకున్నానండి. వాడు అంటే పెద్దోడు కంటే చిన్నోడు కాస్త అల్లరి ఎక్కువ అండి. అల్లరి ఎక్కువ అనే కంటే కూడా ముద్దు ముద్దు మాటలు బాగుంటాయండి వినేదానికి. సో పక్కన కూర్చోబెట్టుకొని వాడు ఆడుతూ ఉంటే ఇంక వాడితో ఆడుతా నేను కూడా అయితే పని చేసుకుంటా ఉన్నాను. సో కాఫీ అయితే కలుపుకునే దానికోసం చిన్న అల్లరి చేయలేదండి వాడైతే. కాఫీ అదే కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ప్యాకెట్స్ తీసేసుకొని ఇవ్వకుండా ఇంటి చుట్టూ తిరుగుతాడండి. అంటే మేము ఉండేది పైన కదా, బ్యాక్ సైడ్ కూడా కొంచెం గ్యాప్ ఉంటుంది, ఇంకా అక్కడ వెళ్ళి ఆడుతూ ఉంటాడు. ఆ పక్క సందులోకి వెళ్ళి ఆడుతూ ఉంటాడండి. అటు వెళ్తేనేమో నాకు నచ్చదు, సో వెళ్ళొద్దురా అంటే అటే వెళ్తాడు. ఒక్కొక్కసారి అయితే దెబ్బలు కూడా తింటాడండి. సో కాఫీ అయితే కలుపుకున్నాను. సో పొద్దున్నే అయితే ఒక కాఫీ పడంది బ్రెయిన్ పనిచేయదండి. నాకైతే పిచ్చి ఇష్టం అండి. ఇంతకుముందు ఎక్కువగా టీ తాగేదాన్ని, ఇప్పుడైతే కాఫీనే వాడుతున్నానండి. టీ ఎక్కువగా పెట్టుకోవట్లేదు.
ఇంకైతే కాఫీ తాగేసిన తర్వాత టిఫిన్కి అయితే ఈరోజు క్యారెట్ రైస్ చేస్తున్నానండి. ఉదయాన్నే మా ఆయన నైట్ అన్నం ఇప్పుడు గంజిలో వేసి పెట్టేస్తే తినేస్తూ ఉంటాడండి. సో ఎండాకాలం వచ్చిందంటే మా ఆయనతో టిఫిన్ల బాధ నాకు ఉండదండి. సో ఇంకా పిల్లల కోసం అయితే ఉదయాన్నే కొంచెం అన్నం వండేసాను. రైస్ అయితే క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. సో ఆయన అయితే తినేసి వెళ్ళిపోయారు, పనికి వెళ్ళిపోయారు. సో ఇంకా క్యారెట్ రైస్ అయితే లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుందండి. సో ఇంతకుముందు ఒక వీడియోలో పచ్చి క్యారెట్ తురిమి వేసి అప్పటికప్పుడు చేశాను కదా, ఇది అలా కాకుండా క్యారెట్ కూడా ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది. సో మధ్యాహ్నం వరకు కూడా అలాగే ఉంటుందండి. లంచ్ బాక్స్ కూడా మనం పెట్టి పంపించవచ్చు. సో రెసిపీ అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసేసి కొద్దిగా ఫ్రై అవనిచ్చేసి రైస్కి సరిపడా మిర్చి అయితే వేసుకోవాలండి. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసి క్యారెట్లో నీళ్ళు ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉంటే ఒక పిడికెట్ జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేరుశనగపప్పు వేయకూడదండి. వేరుశనగపప్పు అంటే వేరుశనగపప్పు ఇవన్నీ వేస్తే పులిహోర టేస్ట్ వస్తుంది. అలా కాకుండా కొద్దిగా జీడిపప్పు వేసేసుకొని చేసుకుంటే బాగుంటుంది. సో ఈరోజు అయితే నేను జీడిపప్పు వేయలేదండి, జీడిపప్పు అయిపోయింది. సో ఇవి ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇందులోనే కొద్దిగా అంటే క్యారెట్కి రైస్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలండి. కొంచెం పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని రైస్ వేసి కలిపేసేయడమే, చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయవలసిన రైస్ అండి. సో పిల్లలకి హెల్తీగా ఉంటుంది. మా నార్మల్గా మనము బాక్స్కి అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు, తొందరగా కూడా అయిపోతుంటుంది. అంటే కూరగాయలు తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. అన్నంలో క్యారెట్ కలిసిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తినేస్తారు. మనం ముక్కలు ముక్కలు వేసే కంటే కూడా ఇలా తురిమి వేసి చేస్తే ఖచ్చితంగా పిల్లలు తినేస్తారు. సో నా పిల్లలకైతే నేను ఫాలో అయ్యే టిప్స్ అండి ఇవి. నేనైతే ఇంట్లో ఎలా చేసుకుంటానో అవే చూపిస్తున్నాను. సో నా వీడియోస్ అంటే అంతే కదా, అంటే నా మా ఇంట్లో నేనేం చేసేది మాత్రమే నేను చూపిస్తానండి. సో నేను ఎలా చేసినా చూపిస్తాను, బాగున్నా చూపిస్తాను, బాగలేకపోయినా చూపిస్తాను. సో నేను ఎలా చేసినా ఖచ్చితంగా చూ చూపిస్తూ ఉంటాను వీడియోస్ అయితే. సో నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. వీడియోస్ ట్రై చేసి నాకు అలాగే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. సో మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే ముందుకు తీసుకెళ్ళమని కోరుకుంటున్నానండి. సో క్యారెట్ అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు మన ముందుగానే వండి పెట్టిన రైస్ అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. ఆ వేడి మీదే కలిపేస్తే రైస్ కూడా కొంచెం ఏమన్నా రైస్లో కొద్దిగా వాటర్ అది ఇది పట్టినా కూడా ఆ వాటర్ కూడా పీల్చేసుకుంటుంది. బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో దించే ముందు కాస్తంత కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకోవడమే, చాలా బాగుంటుంది రైస్ అయితే.
తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది కలిపేసి పిల్లలకైతే పెట్టేసి పిల్లల్ని రెడీ చేసి పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చి వచ్చేటప్పుడే వెజిటేబుల్స్ తీసుకొచ్చుకోవాలండి ఈరోజు అయితే. సో కూరగాయలు అయిపోయినాయి ఇంట్లో. ఇంకా వచ్చేటప్పుడు అలాగే అంటే మనకి ఇంటికి దగ్గరలోనే ఈ మధ్య కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారండి కూరగాయలకి. బజార్ దాకా పోనవసరం లేదు, మనకి బజార్లో రేట్కే ఇస్తున్నారు. సో ఈ మధ్య అయితే నేను ఎక్కువగా ఇంకా అక్కడే తెచ్చుకుంటున్నానండి. సో బయటికి వెళ్ళి పోయి కష్టపడే కంటే కూడా పక్కనే కదా, పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వస్తా వస్తా తెచ్చుకుంటాను. అంటే మనం ఇంటి వెనక వినాయక స్వామి టెంపుల్ ఉంది కదా, టెంపుల్ పక్కనే షాప్ అయితే ఓపెన్ చేశారు. సో ఇంకా అక్కడే తెచ్చుకుంటున్నాను. సో చూడండి, ఉదయాన్నే కదా నేను పెట్టింది. ఇంకా పిల్లలు అదే పని అండి, అటు తిరుగుతా ఇటు తిరుగుతా తొక్కేస్తానే ఉంటారు. సో పిల్లల్ని అయితే రెడీ చేశాను, ఇంకా స్కూల్కి తీసుకెళ్తా ఉన్నాను పిల్లల్ని అయితే. ఇక్కడ చూడండి, మా లోకి అయితే భలే మొండోడండి వాడైతే. పెద్దోడైతే అది ఏదైనా చెప్తే పాపం వింటాడు, కానీ వీడైతే విననే వినడు. వాడు ఏదైనా పట్టుబడితే పట్టుబట్టినట్టే. తాళం వేయమని గోలండి, ఇంటి దగ్గరే కదా నేను త్వరగా వచ్చేయొచ్చు అని నేను తాళం వేయలేదు ఇంటి ఇంటికి. సో తాళం తీసుకొని వేయమని వాడు అంత ఏడుపు ఏడ్చాడండి. సో వాడి ముందు జాగ్రత్తకి ఏమనాలో నాకు అర్థం కాలేదు. ఈ వయసులో అంత ముందు జాగ్రత్త ఉంది వాడికి. సో ఇంకా పిల్లలు దిగుతున్నారు, ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వస్తాను. ఈ స్టెప్స్ దగ్గర కూడా వీళ్ళది గోలండి. ఒకడు వాడు చిన్నోడు నేను ముందు దిగాలని, పెద్దోడు నేను ముందు దిగాలని, వాళ్ళిద్దరితో ఒక గోల. సో పిల్లల్ని అయితే స్కూల్లో వదిలిపెట్టేశాను. ఇంకా కూరగాయలకైతే వచ్చానండి. నేను ఫోన్ పట్టుకుంటే వాళ్ళు అదే విధంగా చూస్తున్నారు. సో అందుకనేసి కొంచెం కొత్తగా ఉంటుందండి నాకు కూడా బయట మొబైల్ పెట్టాలంటే. సో చిన్న క్లిప్ అయితే తీశాను. సో ఇంటికి వచ్చేసిన తర్వాత కూరగాయలు అయితే సర్ది పెట్టేసి ఇంకా ఒక బ్లౌజ్ ఉంటే కట్ చేసి కుడదామని కట్ చేస్తూ ఉన్నానండి. సో స్టిచ్చింగ్ వీడియోస్ నేను పెట్టాలండి, కానీ నాకు అంటే అది ఎక్స్ప్లెయిన్ చేసేకి నాకు సరిగా అంటే రావట్లేదండి, కొంచెం బిడియంగా ఉంది. సో ఖచ్చితంగా అయితే నేను స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా, మా ఆయన వాళ్ళ అన్న వాళ్ళు మాకు ఇంటి దగ్గరలోనేనండి ఇల్లు. సో అక్కడికి వెళ్ళారంట, వాళ్ళు పచ్చళ్ళు పెట్టారంట అండి. సో పచ్చళ్ళు అయితే పంపించారు మా అక్క వాళ్ళు, అంటే మా తోడుకోడలు వాళ్ళు అండి పంపించారు. సో ఇంటి పక్కనే కొంచెం కరివేపాకు చెట్టు కూడా ఉందండి. ఇంకా వస్తా వస్తా మా ఆయన అయితే లేత లేత కరివేపాకు అంతా తుంచుకొచ్చేసాడు. సో పచ్చళ్ళు ఎప్పుడు పెట్టినా నాకైతే పచ్చళ్ళు పంపిస్తుందండి. సో ఏమేం పచ్చళ్ళు పెట్టారో చూసేసి పెట్టేస్తాను. సో ఉప్పు మిరపకాయలు అండి అవి, మజ్జిగ మిరపకాయలు అంటే ఊర మిరపకాయలు పెట్టారంట, ఊర మిరపకాయలు కూడా పంపించారు. సో కొంచెం అయితే పంపించారు. ఇంకా పచ్చళ్ళు వచ్చేసి టమోటా చింతకాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి అండి.
సో అవి రెండు కొంచెం పర్వాలేదు, కానీ ఇది మాత్రం టమాటా పచ్చడి అంట అండి. ఆయిల్ బయటకంతా వచ్చేసి కవర్ అంతా అయిపోయింది. సో దాన్ని అయితే జాగ్రత్తగా తీస్తూ ఉన్నాను. సో ఊరగాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. సో అది ఎవరన్నా చేసి పంపించారంటే అందులో ఉండే ఆనందమే వేరే. సో నాలాగే ఎంతమంది అనుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా పుట్టింటి నుంచి వస్తే ఆ హ్యాపీనే వేరండి. సో కొన్ని కొన్నిటికి కొంతమందికి అదృష్టం అనేది ఉంటుంది. ఇంకా ఇంకా పచ్చడి అయితే తీసేస్తూ ఉన్నానండి. చూడండి, ఆయిల్ ఫుల్గా కవర్లో అంతా ఆయిల్ వచ్చేసిందండి. ఇంకా అదంతా తీస్తూ ఉన్నాను. సో పచ్చళ్ళు అయితే తీసి పెట్టేశానండి. చూడండి ఆయిల్ అయితే ఎంత పైకి వచ్చిందో. అంటే ఇవి ప్యాకెట్ ప్యాకింగ్ లాగా పంపించారు. సో అందుకని కొద్దిగా ఆయిల్ అయితే వేస్ట్ అయిపోయిందండి. అలా కాకుండా బాక్స్లో పంపించుంటే అట్లా వేస్ట్ అయి ఉండేది కాదు. సో చూడండి, నాకైతే ఊరగాయ చూడంగానే మనసు అస్సలు ఆగలేదండి. సో కొంచెమైనా తినాలని చెప్పేసి కొద్దిగా టేస్ట్ చేద్దామని చెప్పేసి టమాటా ఊరగాయ అయితే కొంచెం పక్కకు తీసుకున్నానండి. సో మా ఇంట్లో అయితే పచ్చళ్ళు ఎక్కువ తినేది నేనేనండి. మా ఆయన అయితే పచ్చళ్ళు అసలు తిండు. కొంచెం ఈ మధ్య కొద్దిగా అలవాటు చేస్తూ ఉన్నానండి. ఇంతకు ముందు అయితే అసలు ఏం పచ్చడన్నా చేయంత ఊరగాయన్నా వేయని ఇంట్లో మొత్తం తినేది నేనే. నెల కానీ రెండు నెలలు కానీ ఇంట్లో వండించుకొని నేనే తింటూ ఉంటాను. సంవత్సరం అంతా నిలబెట్టుకొని నేనే తింటూ ఉంటాను. సో మా ఆయనకైతే పచ్చళ్ళు తినాలంటే చాలా కష్టం. ఈ మధ్య ఏ కూర చేసినా కొంచెం పచ్చడి చేసి పక్కన పెట్టేది అలవాటు చేశాను. ఇప్పుడు ఒక్కోసారి ఆయన అడుగుతున్నా, ఈరోజు పచ్చడి చేయలేదా అని అడుగుతున్నాడు. సో పచ్చళ్ళు అయితే కొంచెం అలవాటు చేశాను మా ఆయనకి కూడా నేను. సో నేనైతే టేస్ట్ చేద్దామని కొద్దిగా వేసుకున్నానండి పక్కన. సో చూడండి, మా తోడికోడలు వాళ్ళు అయితే మాకైతే ఊరగాయ పచ్చళ్ళు అయితే పంపించేశారు. సో ఈ రోజుకైతే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.